సార్ నమస్తే.
నమస్తే.
ఇది ఒక విచిత్రమైన కేసు అని చెప్పచ్చు. అంటే ఒక కేరళ అబ్బాయి అలాగే కర్ణాటక అమ్మాయి తన లవర్ని డిటోనేటర్ అనే లోట్లో పెట్టి చంపేయడం అన్నది చాలా ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదని చెప్పచ్చు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు?
యా, చంపింది కర్ణాటక అబ్బాయి.
కర్ణాటక,
ఈ అమ్మాయి వచ్చి కేరళ కోడలు, కర్ణాటక అమ్మాయి కేరళ కోడలు.
కేరళ. ఓకే.
సో నేను విషయం చెప్తాను, చెప్పి నాకు అర్థమవుతుంది. అంటే కేరళలో కన్నూరు జిల్లా అని ఉంటుంది. ఈ కర్నూలు జిల్లాకి కర్ణాటక దగ్గరగా ఉంటుంది.
ఓకే.
మైసూరు డిస్ట్రిక్ట్ బార్డర్ దగ్గర 75 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట ఈ కన్నూరు జిల్లా ప్లేసు.
ఓకే.
ఈ కన్నూరు జిల్లాలో పడియార్ అనే ఒక ఏరియాలో కేసీ సుమతి అనే ఒక ఆవిడ ఉంది. వాళ్ళ హస్బెండ్ లేడు. ఆమెకి ఇద్దరు మగపిల్లలు, సూరజ్ అండ్ సుభాష్. మామూలుగా ఏంటంటే ఈ ఏరియాలో, ఈ కేరళ ఈ కన్నూరు జిల్లాకు సంబంధించిన ఈ పడయారు ఏరియాలో అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే అక్కడ అమ్మాయిలు తక్కువ ఉన్నారు, అబ్బాయిలు ఎక్కువ ఉన్నారు.
ఓకే.
అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బార్డర్లో ఉండే కర్ణాటక సాలిగ్రామ ఆ ప్రాంతం ఉంటుందన్నమాట, అక్కడ అమ్మాయిల్ని తీసుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. భాష వేరైనా కులం వేరైనా పట్టించుకోవట్లేదు, అమ్మాయి దొరికితే చాలు అన్నట్టుగా ఉన్నారు. ఎక్కువగా అక్కడ లేబర్ ఎక్కువ ఉంటారు, లోవర్ క్లాసెస్ వాళ్ళు వచ్చి ఇక్కడ లోవర్ క్లాసెస్ అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేది ఎక్కువగా ఈ మధ్య జరుగుతుంది.
ఓకే.
అక్కడ కొన్ని ఊర్లలో గ్రామ పంచాయతీ వాళ్ళే పెళ్లి పెద్దలుగా యాక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళే పెళ్లి సంబంధాలు చూడడం వాళ్ళే చేస్తున్నారు అనమాట.
ఓకే.
అలాగా ఈమె సుమతి అనే ఆవిడకి ఇద్దరు మగపిల్లలు కదా, సుభాష్ అనే అబ్బాయి అతను డ్రైవర్గా ఉంటున్నాడు. ఈ డ్రైవర్కి పిల్లని ఇలాగే పంచాయతీ ఎతికి పెట్టితే కర్ణాటకలో మైసూరు జిల్లాలో సాలిగ్రామ అనే ప్లేస్ దగ్గరలో బిల్లికెరే అనే ఒక ఊర్లో దర్శిత అనే ఒక అమ్మాయితో 3.5 సంవత్సరం క్రితం పెళ్లి చేశారు.
తెలీదు. ఓకే.
ఈ సుభాష్కి పెళ్ళయింది. పెళ్ళైనా కొంతకాలం కాపురం చేశాడు. వాళ్ళకు ఒక పాప పుట్టింది. ఇతను దుబాయ్లో జాబ్ వస్తే డ్రైవర్, కమర్షియల్ డ్రైవర్, పెద్ద ట్రక్కులు బస్సులు అలాంటివి దుబాయ్లో వస్తే ఇతను దుబాయ్కి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయిని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఈ అమ్మాయి అత్తగారు మరిది సూరజ్ ఉన్నారు. వీళ్ళిద్దరూ అక్కడ గ్రానైట్ క్వారీలో పనిచేస్తారు. ఈ అబ్బాయి వాళ్ళ తల్లి ఇద్దరు.
అక్కడ.
మొన్న ఏమైందంటే ఫ్రైడే వీళ్ళిద్దరూ పనికి వెళ్ళిపోయారు. తెల్లారితో తల్లి కొడుకు పనికి వెళ్ళిపోయారు. కోడలు మనవరాలు ఇంట్లో ఉంది. ఈవినింగ్ 4కి వచ్చారు. రిటర్న్ వస్తే ఏమీ లేదు.
దర్శిత లేదు, వాళ్ళ కూతురు పాప కూడా లేదు.
ఉమ్,
ఏమైంది ఏమైందని ఫోన్లు చేస్తే ఫోన్లు కలవలేదు. సరే వాళ్ళ ఇంటికి చేశారు, బెల్లికెరలో దర్శిత వాళ్ళ అమ్మగారి ఇంటికి ఫోన్లు చేస్తే మా దగ్గరికి వస్తానని బయలుదేరినట్టుంది, దారిలో ఉన్నట్టుంది, వస్తుంది అని చెప్పారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
సరేలే అక్కడికి వెళ్ళింది కదా అనుకుని వీళ్ళు సైలెంట్గా మామూలుగా ఉండిపోయారు.
ఉమ్,
అయితే నైట్ ఎప్పుడు ఆమె ఇంట్లో బీరువా దేనికో తెరిస్తే బీరువాలో 30 సవర్ల బంగారు, 10 లక్షల డబ్బులు మిస్ అయినాయి.
ఉమ్,
సో వాళ్ళకి డౌట్ వచ్చింది, ఈ కోడలు ఏమన్నా ఎత్తుకుపోయిందా అనే డౌట్ వచ్చి వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కరికొట్టకారి పోలీస్ స్టేషన్, ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా పోయింది మా కోడలు. వాళ్ళు పోలీసులు కూడా ఈ అమ్మాయి కోసం ట్రై చేస్తున్నారు, ఫోన్ నెంబర్ అది తీసుకున్నారు, ట్రై చేస్తుంటే కలవట్లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఊర్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మా పాపని ఇక్కడే వదిలేసి మళ్ళీ మీ దగ్గరికే వచ్చింది అనేది వాళ్ళు చెప్తున్నారు, ఈ దర్శిత వాళ్ళ అమ్మాయిలు.
ఉమ్,
సో ఈ కరికట్టకారి పోలీస్ స్టేషన్ నుంచి ఒక టీంని ఈ బెల్లికెరకి పంపించారు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు వెళ్ళి అసలు అక్కడ వెళ్తే కానీ పని జరగదు అన్నట్టుగా పంపించారు.
ఉమ్, ఉమ్,
ఆ టీం వచ్చింది. టీం వస్తే వాళ్ళు అప్పటికే ఈ అమ్మాయి చంపేశారు ఈ అమ్మాయిని అని చెప్పారు దర్శితాన్ని.
ఉమ్, ఆ,
వాళ్ళు షాక్ అయ్యారు, ఇదేంది, ఎందుకు, ఎవరు చంపారు ఏంటంటే విషయం తెలిసింది. విషయం ఎలాగంటే ఈ అమ్మాయికి 7 ఏళ్ళ నుంచి ఒక లవర్ ఉన్నాడు.
ఉమ్,
అంటే ఈ అమ్మాయి వయసు ఎంత? 18 ఏళ్ళు.
ఓహో,
వాడి వయసు అంతా 22 ఏళ్ళు. ఎవరు లవర్ వయసు, సిద్ధరాజు వాడి పేరు.
ఆ,
సో సిద్ధరాజుకి ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి 11 ఏళ్ల వయసులోనే లవ్ అనమాట.
ఉమ్,
11 ఇయర్స్ నుంచి వాడితో లవ్, 11 ఇయర్స్ ఏజ్లో, అంటే 7 ఏళ్ళుగా లవ్.
ఉమ్, ఉమ్,
పెళ్లి మాత్రం వీడిని చేసుకుంది, ఎవరిని?
ఉమ్,
సుభాష్ని. కేరళలో పెళ్లి చేసుకుంది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పినట్టుగా. కానీ ఈ అఫైర్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఉమ్,
ఈ సుభాష్ అనేవాడు అక్కడ సిమెంట్ డీలర్, సారీ సిద్ధరాజు అనేవాడు సిమెంట్ డీలరు. ఈ సిద్ధరాజుకి ఈ అమ్మాయి దర్శితది పక్క పక్క ఊర్లు, 4 కిలోమీటర్ల డిస్టెన్స్.
ఉమ్,
వాళ్ళ ఊరి పేరు పెరియపట్టణ, సిద్ధరాజు ఊరి పేరు, ఈ అమ్మాయి ఊరి పేరు బెల్లికెరే.
ఉమ్,
సో ఈ ఇద్దరు మధ్య లవ్ అఫైరు 7 ఏళ్ళుగా నడుస్తుంది.
ఉమ్,
పెళ్ళైనా కూడా 3.5 సంవత్సరంగా నడుస్తుంది. అప్పుడప్పుడు అమ్మగారి ఇంటికని చెప్పి వెళ్ళడం, వాడితో అఫైర్ పెట్టుకోను, లేకపోతే వాళ్ళు వాడిక్కడికి రావడం, వీళ్ళు పనికి వెళ్తారు కదా తెల్లారితో, ఈమె ఇంటికే పిలిపించడం, అఫైర్ నడుస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
మరో పక్క భర్త దుబాయ్లో ఉన్నాడు కదా, వాడికి డౌట్ రాకుండా వాడికి వీడియో కాల్ చేస్తుంది.
ఉమ్,
వీడిని ఇంట్లోనే పెట్టుకొని లవర్ని ఆ రూమ్లో పెట్టుకుంటుంది.
ఉమ్,
వాడికి వీడియో కాల్లో వాడితో కూడా రొమాంటిక్గా మాట్లాడడం, ఒక హాఫ్ అన్ అవర్ గంట వీడిని లవర్ని పెట్టుకొని వాడితో రొమాన్స్ అంతా మాట్లాడి ఫోన్లో వాడిని నమ్మిస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే నీ కోసం నేను ఎంత తహతహలాడుతున్నాను, వెయిట్ చేస్తున్నాను అన్నట్టుగా వాడితో డ్రామా.
ఆ,
దుబాయ్లో ఉండే భర్తతో ఫోన్లలో మంచి రొమాన్సు, అవసరమైతే
భర్తతోటి.
ఈ హార్ట్ ఇది ఇవన్నీ చేస్తుంది వీడిని పక్కన పెట్టుకొని.
ఓకే.
తర్వాత వాడిని నమ్మించినాక వీడితో రొమాన్స్, ఇలాగా అమ్మాయి కంటిన్యూ చేస్తుంది అనమాట. భర్త కూడా నమ్మాడు, ఎందుకంటే ఈ అమ్మాయి నా కోసమే, ఈ అమ్మాయి మాటలంతా అలాగే ఉంటాయి, నీ కోసం ఎమోషనల్ డ్రామా చేయడం, నువ్వు నా కళ్ళలోకి వచ్చావు, నిన్ను మిస్ అవుతున్నాను అని వాడితో, భర్తతో వాడిని నమ్మేస్తుంది. ఎవరు వీడు పక్కనే లవర్ ఉంటే వీడియో కాల్లో. సో ఇలాగా అమ్మాయి డ్రామా చేస్తుంది, వీడు లవ్ చేస్తున్నాడు. వీడిని కూడా ఎమోషనల్లోకి దించింది సిద్ధరాజన్ కూడా. వీడు మెల్లమెల్లగా ఎమోషనల్ లవ్లోకి వెళ్ళిపోయాడు అమ్మాయితో, అటాచ్మెంట్తో. ఈ అమ్మాయి లేకుండా ఉండలేని పరిస్థితి, నిరంతరం చాట్లు చేయడం. ఈ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ మరిది కానీ అమ్మ కానీ ఫోన్ చూస్తారని చెప్పి మామూలుగా వాళ్ళు వాట్సాప్ చూస్తారు, ఈ అమ్మాయి టెలిగ్రామ్ పెట్టుకునింది వీడి కోసమే, లవర్ కోసం. టెలిగ్రామ్ యాప్లో వాళ్ళు టెలిగ్రామ్ యాప్ ఉన్నట్టు వాళ్ళకి తెలియదు, దానికి ఏదో ఇది పెట్టింది కోడ్, టెలిగ్రామ్ యాప్లో వీడితో చేస్తుంది.
కోడ్.
వీడితో లేనప్పుడు వాళ్ళు ఉన్నప్పుడేమో టెలిగ్రామ్ యాప్ని అన్ఇన్స్టాల్ చేస్తుంది, వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ ఇన్స్టాల్ చేసి వీటితో అంత ప్లాన్డ్గా ఉందన్నమాట. అమ్మాయి ఏంటంటే 18 ఏళ్ళు అయినప్పటికీ ఈ విషయాల్లో మాత్రం చాలా సిబిఐ కంటే కూడా తెలివితేటలు ప్రదర్శిస్తుంది.
టెక్నికల్ ఆర్బీఆర్. ఓకే.
అలాగా వీటితో నడుపుతుంది. ఇప్పుడు ఏమైందంటే భర్త ఈ అమ్మాయి చాటింగు రొమాన్స్ ఇవన్నీ చూసి వాడు నువ్వు వచ్చేసే ఇక్కడికని వాడు పిలుస్తున్నాడు. సో ఈ అమ్మాయి నెక్స్ట్ మంత్ వెళ్ళాలి. సో వీడికి చెప్పింది సిద్ధరాజుకి, నెక్స్ట్ మంత్ నేను భర్త పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి. అదే ఎలా వెళ్తావు నన్ను, నేను నువ్వు లేకుండా నేను ఒకరోజు కూడా ఉండలేనని వీడు ఎమోషనల్గా దిగాడు. ఈ పిల్లకి ఎమోషన్స్ లేవు, ఇద్దరితో కూడా డ్రామా ఆడుతుంది ఈ పిల్ల.
లేవు.
ఎందుకంటే ఈ అమ్మాయికి ఫిజికల్గా ప్లెజర్ కావాలి, ఇద్దరు తన చుట్టూ తిరగాలి అన్న ఒక సెడ్యూస్ చేస్తూ ఉండాలి వీళ్ళిద్దరిని అనే దాంట్లో ఈ అమ్మాయి ఎంజాయ్ చేస్తుంది. ఈ అమ్మాయి ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్ ఇద్దరితో లేదు, కానీ ఇద్దరూ ఎమోషనల్ ఇన్వాల్వ్మెంట్లోకి దించింది.
అమ్మాయితో
అలాగా సిద్ధరాజు కూడా ఏమయ్యాడు, ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది అనేసరికి వాడు ఈ అమ్మాయి నాకు దక్కకపోతే వాడికి దక్కకూడదని వీడంతా దగ్గర ఉండి వీడియో కాల్స్ వాడితో మాట్లాడడం అన్నీ చూశాడు కదా.
చూస్తున్నాడు.
ఈ అమ్మాయి యాక్ట్ చేస్తుందని వీడికి చెప్తుంది, కానీ అయినా కూడా ఇంట్లో మాట్లాడడం, రొమాన్స్ అంతా మాట్లాడడం అది వీడికి ఇబ్బందిగానే ఉంది.
తెలీదు.
కానీ ఇంక భర్త కాబట్టి గమ్మున ఉన్నాడు వీడు. సో ఈ క్రమంలో ఎప్పుడైతే పర్మనెంట్గా వెళ్ళిపోతాననిందో వీడికి కోపం వచ్చింది. దాంతో సిద్ధరాజు ఒక స్కీమ్ వేసుకున్నాడు. ఈ సిద్ధరాజు ఉన్న ఊర్లో పెరియ పట్టణ అనే ఊర్లో అక్కడ ఎక్కువగా ఈ రాళ్లను పేల్చడం ఇవన్నీ ఉన్నాయి. అక్కడ మైన్స్ అవి ఉన్నాయన్నమాట, గ్రానైట్ క్వారీస్ ఉన్నాయి. ఈ క్వారీలో డెటనేటర్లు ఉపయోగించి పేలుస్తారు. అవన్నీ వీడి ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, వీడికి తెలుసు డెటనేటర్ ఎట్లా పెట్టాలి, ఎట్లా దాన్ని మామూలుగా జెల్టిన్ స్టిక్స్ అంటారు, అవి పెట్టి డెటనేటర్ చేసి దానికి వైర్ కనెక్షన్ ఇచ్చి పేలుస్తారు అనమాట.
ఆపరేట్ చేయాలి. ఆ! హ్మ్.
అదంతా వీడికి తెలుసు అనమాట. సో వీడు ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఈ అమ్మాయికి ఏం చెప్పాడంటే, ఈ అమ్మాయి దగ్గర ఆల్రెడీ ఒక 80,000 అప్పు తీసుకున్నాడు వీడు.
హ్మ్.
ఎందుకంటే వాడు దుబాయ్ నుంచి డబ్బులు పంపిస్తాడు కాబట్టి ఈ అమ్మాయి దగ్గర డబ్బులు ఉండేది.
డబ్బులుంటాయి. ఆ!
సో అలా మెల్లమెల్లగా లాగేవాడు.
హ్మ్.
అలాగా వీడు మరి ఇప్పటి వరకు అయితే ఆ గోల్డ్ కానీ ఆ డబ్బులు కానీ దొరకలేదు పోలీసులకి. మరి ఆ అమ్మాయి తీసుకొచ్చిందా వీడికి ఇచ్చిందా అనేది మనకి ఇంకా కన్ఫామ్ కాల.
హ్మ్. హ్మ్.
మొత్తానికి వీడు అమ్మాయిని రమ్మని వీడు 1 మంత్ ముందే డెటనేటర్ ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాడు అమ్మాయిని చంపాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేశాడంటే శాలిగ్రామ లాడ్జికి వెళ్దాము ఎంజాయ్ చేద్దామని అమ్మాయిని పిలుచుకొచ్చాడు.
హ్మ్.
లాడ్జికి ఇద్దరు వెళ్ళారు.
హ్మ్.
రిసెప్షన్ దగ్గర రూమ్ అదంతా మాట్లాడితే నేను వెళ్ళి రూమ్ చూసి వస్తానని వీడు మామూలుగా బ్యాగ్ ఉంది, బ్యాగ్తోనే వెళ్ళాడు రూమ్లోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూమ్లోకి వెళ్ళి ఆ డెటనేటర్ అదంతా అక్కడ పెట్టాడు రెడీగా.
హ్మ్.
బయటకు వచ్చాడు. రూమ్ బాగానే ఉంది అని చెప్పి అక్కడ సంతకాలు చేసి రూమ్లోకి వెళ్ళారు ఇద్దరు.
హ్మ్.
వెళ్ళిన 10 నిమిషాలకే బయటకు వచ్చాడు వీడు.
హ్మ్.
రిసెప్షన్లో ఫుడ్ తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్పి ఫుడ్కి వెళ్ళి ఒక 20 నిమిషాల్లో ఫుడ్ తీసుకొని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వచ్చి వాళ్ళు ఎదురుగానే వెళ్ళి రూము తలుపు తట్టాడు.
హ్మ్.
దర్శిత దర్శిత అని పిలిచాడు. అమ్మాయి సమాధానం లేదు.
ఆ!
పదే పదే కొట్టి కంగారు పడి వీళ్ళ దగ్గరికి వచ్చి తలుపు తీయట్లేదు లోపల అది ఇది అని చెప్తే వీళ్ళ స్పేర్ కీ ఉంటుంది కదా, అది వెళ్ళి తీశారు.
హ్మ్. అందుకని మాస్టర్‌కి. ఆ! ఆ!
తీస్తే ఆ అమ్మాయి అతి భయంకరంగా ముఖం తలంతా పేలిపోయి చనిపోయింది ఆమె.
ఆ! ఆ!
సో వీడు డ్రామా ఆడి అయ్యోయ్యో ఏం జరిగింది, సెల్ ఫోన్ పేలిపోయినట్టుంది, అది ఓల్డ్ ఫోన్ నేను చెప్తే కూడా వినలేదు, మార్చమన్నాను అది ఇదని అక్కడ డ్రామా ఆడాడు.
ఆ! హ్మ్. ఆ!
వీళ్ళకి డౌట్ వచ్చింది, వీడి అతిగా రియాక్ట్ అవుతున్నాడు ఏంటి, ఇదేం సెల్ ఫోన్ పేలితే ఇంత ఘోరంగా ఇదవుతుందా తల, మామూలుగా సెల్ ఫోన్ పేలిన సంఘటన వాళ్ళకి కూడా ఐడియా ఉంది.
ఆ! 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 వస్తది. ఆ!
సో దాంతో వాళ్ళు పోలీసులకు ఫోన్ చేశారు. పైగా ఆత్మహత్య అయినా పోలీసులు ఫోన్ చేయాలి లాడ్జి కాబట్టి.
హ్మ్.
చేస్తే పోలీసులు వచ్చారు.
హ్మ్.
పోలీసులు చెక్ చేస్తే వాళ్ళకి తెలుస్తాయి కదా ఈ డెటనేటర్ వ్యవహారం కనిపెట్టారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కనిపెట్టి వీడిని 4 దెబ్బలు వేస్తే వీడు మొత్తం చెప్పేశాడు.
హ్మ్.
సో వీడు ఏం చేశాడంటే రూమ్ తీసుకున్నాక ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా కట్టేసేసాడు ఆ అమ్మాయిని.
హ్మ్. ఓహో!
దారం తీసి బయట పెట్టున్నాడు.
ఆ!
ఫస్ట్ వచ్చాడు కదా చెక్ చేయడానికి, అప్పుడు అన్నీ పెట్టాడు అక్కడ.
ఆ! ఆ! ఆ!
ఈ అమ్మాయి లోపలికి రాగానే తలుపేసి అమ్మాయిని కట్టేసేయడం, కట్టేసి నోరు తెరిచి నోట్లో డెటనేటర్ పెట్టి దానికి బ్యాటరీ ఛార్జర్కి కనెక్షన్ ఇచ్చేసి కొద్దిగా దూరంగా బాత్రూమ్కి ఎక్కడికో లోపలికి వెళ్ళి దాన్ని పేల్చేశాడు.
ఆ! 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 ఆ!
పేల్చేసినాక మళ్ళీ కట్లిప్పి దాన్ని సెట్ చేశాడు. సెల్ ఫోన్ పేలినట్టుగా సెల్ ఫోన్ అంతా కూడా ఇది చేసి సెట్ చేసి బయటకు వచ్చేసాడు.
ఆ! ఆ! ఆ!
వీడికి అలిబి కావాలి కదా, నేను ఆ టైంలో లేదని చెప్పడానికి హోటల్కి ఫుడ్కి వెళ్తున్నానని వాళ్ళకి వెళ్ళి నమ్మించాడు.
హ్మ్. నేను ఆ! ఆ!
అంటే చనిపోయిన టైంలో నేను లేను అని చెప్పడానికి వెళ్ళాడు.
ఆ! ఆ! ఆ!
ఈ డ్రామా అంతా కూడా బయటికి వచ్చేసింది అన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడైతే అతను అరెస్ట్ చేశారు. డబ్బులైతే ఇంకా దొరకలేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే రెండు ఫ్యామిలీలు, ఆ పాప అనాథ అయిపోయింది. ఈ ఫ్యామిలీ ఆ దుబాయ్లో ఉంటున్న అతను ఇవన్నీ తెలిసి షాక్ అయిపోయాడంట. అతను నాతో ఇంత రొమాన్స్, ఇంత ఎమోషనల్గా మాట్లాడుతుంది, ఈ అమ్మాయికి 7 ఏళ్ళ నుంచి అఫైర్ ఉందా అని what shock. ఇంట్లో వాళ్ళు డబ్బులు పోయినాయి, గోల్డ్ పోయిందని వీళ్ళు షాకు. ఇది ఇప్పుడు షాకింగ్గా ఉంది అక్కడ.